శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మకర రాశి వారికి జూలై 22 మంగళవారం. ఈరోజు వీరికి ఈరోజు కొంచెం గడపడమే కొంచెం కష్టంగా అనిపించేటువంటి రోజుగా మారే అవకాశాలు ఉన్నాయి. అది కూడా ఒక ఆడ మనిషి వల్ల ఏ విధమైనటువంటి సమస్యలు మంచి చెడులో ఉన్న జరుగుతున్నాయా, అలాగే ఈరోజు వీరి యొక్క జీవితంలో ఏ విధంగా ఉండబోతుంది అనే పూర్తి అంశాలపై కూడా ఈరోజు మనం వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి మకర రాశి వారు ఎవరైనా సరే ఈ వీడియో మొదటిసారి చూస్తున్న వారైతే తప్పక ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ తప్పకుండా నొక్కండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే శ్రోతలందరికీ కూడా ఈరోజు మకర రాశి వారి జీవితంలో ఒక ప్రత్యేకమైన రోజుగా కూడా ఉండబోతుంది. అనేక విషయాలతో ముక్కుసూటి నిర్ణయాలు తీసుకునేటువంటి నిర్ణయం కూడా సమయం ఇది. ఈరోజు ముఖ్యంగా ఆడపడుచు వల్ల కలిగేటువంటి సమస్యలు మీ యొక్క మనస్తత్వ ప్రలోభాలకు, అలాగే ఆరోగ్యం మరియు ఆర్థిక, ఉద్యోగ, విద్య లాంటివి అవకాశాలు కూడా పూర్తి విశ్లేషణ కూడా సిద్ధంగా ఉంటుంది. కాబట్టి అసలు ముఖ్యంగా మకర రాశి వారు ఉత్తరాషాఢ నక్షత్రము 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రము 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రము 1, 2 పాదాల్లో జన్మించిన వారు మాత్రమే మనకి మకర రాశి కిందకైతే వస్తారు. మకర రాశి వారు ఎప్పుడూ కూడా శాంతంగా వ్యవహరించేటువంటి వ్యక్తిత్వం కలిగిన వారు. వీరికి ఓర్పు మరియు శ్రమ, స్థిరత్వం, బాధ్యతల పట్ల వీరికి ఎక్కువగా అవగాహన, ఇవి వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి లక్షణాలు. కానీ ఈ రోజున వీరికి సహనాన్ని పరీక్షించే పరిస్థితులు ఏర్పడబోతున్నాయి. వీరి యొక్క సహనం ఉన్నంత మాత్రాన మనసులో నొప్పులు పేరుకుంటాయని కాదు, ముఖ్యంగా నమ్మిన వారే వెనక నుంచి మోసం చేసినట్లుగా కూడా అనిపిస్తున్నటువంటి సందర్భాలు ఈరోజు కొంచెం బలంగా కనిపిస్తున్నాయి. అయితే ఈరోజు వీరికి అనేక రంగాలలో కూడా అభివృద్ధి కనపడుతుంది. ఇందులో ముఖ్యంగా ఆడ మనిషి వల్ల వీరికి కలిగేటువంటి కలతలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు వీరికి ఈరోజు ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈరోజు వ్యయాలు చాలా అధికంగా ఉండేటువంటి సందర్భం ఎక్కువగా ఉంది వీరికి. అనవసరమైనటువంటి ఖర్చులు, అలాగే ముఖ్యంగా పనులకి సంబంధించినటువంటి ఖర్చులు కూడా వీరికి ఎక్కువగా పెరుగుతాయి. ఇక కుటుంబంలో ఉంటారా, ఇక వీరికి తెలిసిందే, కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, కుటుంబ పరంగా కొన్ని సమస్యలు వీరికి అడుగడుగునా ఎదురవుతూనే ఉంటాయి. అయినప్పటికీ వీరికి ఈరోజు కుటుంబ సంబంధించిన ఖర్చులు కూడా కొంచెం పెరుగుతాయి. కొంతమంది ఉద్యోగం అలాగే వ్యక్తులపై కూడా డబ్బు ఖర్చు అవుతుంది. అలాగే కొంచెం ఇంట్లో వాళ్ళ పరంగా కూడా కొన్ని అనివార్యమైనటువంటి కారణాల వల్ల కూడా కొన్ని ఖర్చులు అవ్వచ్చు. ఎంత పొదుపు చేయాలని ప్రయత్నం చేసినా సరే ఆ పొదుపు ప్రయత్నాలు వీరికి అనుకున్న విధంగా పెద్దగా ఫలించకపోవచ్చు. ఈరోజు కొత్త పెట్టుబడి చేస్తే ఆలోచించి చేయాలి. ఎందుకంటే వీరి ఆలోచనలు కానీ, వీరు చేసేటువంటి పనులు కానీ, వీరు వెళ్ళేటువంటి దారులు కానీ అంతా కూడా పూర్తిగా నష్టాలు అనేవి కొంచెం తగులుకునేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు వీరికి మానసికంగా కానీ ఆరోగ్య పరిస్థితి కూడా కొంచెం అనుకూలమైనటువంటి ప్రయత్నాలు కూడా కనిపిస్తుంది.
ఈరోజు వీరికి మానసికంగా ఒత్తిడి ఎక్కువ ఉండవచ్చు. అలాగే చింత మరియు అనిశ్చితగా ఉండవచ్చు. నిద్రలేమి సమస్యలు కూడా వీరికి బలంగా ఉండేటువంటి అవకాశాలు కూడా వీరికి లేకపోలేదు. అయితే వీరు ఎన్నున్నా సరే, ఎక్కడున్నా సరే, ఏ పనైనా కూడా ఆలోచించి చేసేటువంటి సందర్భాలు, ఆలోచించి రావాల్సినటువంటి సందర్భాలు చాలా ఎక్కువగా ఉన్నాయని కూడా మర్చిపోరు. అయితే వీరి యొక్క జీవితంలో అడుగడుగునా, అడుగడుగునా వీరికి సమస్యలైతే ఎదురవుతూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా వీరి యొక్క ఆరోగ్యపరంగా ఒకరోజు బాగుంటే ఒక వారం, ఒక వారం బాగుంటే ఒక నెల బాగుండేటువంటి ఆరోగ్య పరిస్థితులు చాలా ఎక్కువగానే ఉంటాయి. అందులో వీరికి ఈ సమస్యలు ఎక్కువగా ఉండేటప్పుడే వీరికి ఈరోజు ఇంట్లో గడవడం కూడా చాలా కష్టతరంగా అనిపించినంత పనవుతుంది. అలాగే ఇది కూడా ఒక ఆడ మనిషి వల్ల ఇలా జరుగుతుందంటే వీరు ఆశ్చర్యం కూడా జరుగుతుంది. అయితే వీరికి అయన్నీ తెలుసుకునే ముందు ఏంటంటే ముందుగా వీరి ఆరోగ్యం కుదుట పడాలి. ముఖ్యంగా వీరు కుటుంబంలో వీరి యొక్క జీవితంలో కూడా కొద్దిగా శాంతంగా ఊపిరి పీల్చుకొని ధ్యానం చేయటం, ఉపశమనం కూడా పొందటం వల్ల చాలా మంచిది. శరీరంలో నీరు చాలా తక్కువగా ఉండటం వీరికి ఎప్పుడూ కూడా అనిపిస్తుంది. వీరికి ఈరోజు ఇంట్లో కూడా సరిగ్గా గడవడం కష్టతరంగా అనిపిస్తుంది. ఉదయం నుంచి ఏదో ఒక విషయంలో గందరగోళంగా ఇబ్బందులు అవుతూనే ఉంటాయి. శాంతంగా ఉన్న ఇంట్లో వాతావరణంలో అసహనంగా అనిపించవచ్చు. ముఖ్యంగా ఒక ఆడ మనిషి వల్ల జరిగేటువంటి సందర్భాలు ఇవన్నీ జరుగుతాయి. ఇందులో మూడింతలు ఎక్కువైనట్లుగా కూడా అనిపిస్తుంది. అదేమిటో చెప్తాను, వివరంగా వినండి. ఇది ఎవరు ఊహించని విధంగా ఉండటమే కాకుండా వీరి ఆశ్చర్యానికి కూడా గురవుతారు. అయితే ఈమె వల్ల ఎంత జరుగుతుందా అనే సందేహం కూడా నెత్తిన తేలుతుంది. ఇది ఇంతవరకు ప్రశాంతంగా ఉన్నటువంటి సంబంధాలు ఒక్కసారిగా రగిలిపోతాయి. ఆమె మాటలు, ఆచారాలు వీరి యొక్క మానసిక తీవ్రతను కూడా దెబ్బతీస్తాయి. అయితే కాబట్టి ఈరోజు వ్యవహారాలపై కూడా అతి జాగ్రత్తగా ఉండాలి. ప్రతి మాటకి ముందు ఒకటికి రెండు సార్లు కూడా ఆలోచించాలి. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు అన్న విషయంలో కూడా స్పష్టత మీకైతే చాలా అవసరం. కాబట్టి ఈరోజు ఆడవర్షం వల్ల ఏ విధంగా ఉంటుందంటే ఈరోజు మీకు కలతలు పెట్టేటువంటి వ్యక్తి స్త్రీ అయ్యే అవకాశం ఉంది. ఈవిడ మీ భార్య గారు కావచ్చు, లేదా స్నేహితురాలు, లేదా సహచరులు కావచ్చు. ఆమె మాటలలో నిజం కన్నా ఆరోపణలు ఎక్కువగా అనిపించవచ్చు. కొన్ని విషయాల్లో అవమానం ఫీలింగు అవుతుంది. కుటుంబంలో మహిళ మధ్య దోషారోపణలు కూడా జరగవచ్చు. కార్యాలయంలో మహిళాధికారి లేదా కొలీగ్ వల్ల చికాకులు కూడా కలగవచ్చు. ఒక సంబంధం ముగియడం వల్ల విరోధం తేల్చేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అందులో ముఖ్యంగా ఆ ఆడ మనిషి మీ ఇంటి పక్కన ఆవిడ కూడా అయ్యుండొచ్చు. ఆ వ్యక్తి వల్ల మీ ఇంట్లో జీవితంలో కొన్ని కలతలు కలిగి, భార్యాభర్తల పరంగా చికాకులు కలిగి, మీ యొక్క జీవితంలో కొన్ని చికాకులు, నష్టాల్లోకి వెళ్ళిపోయే అవకాశాలు కూడా చాలా బలంగా ఉన్నాయి. కాబట్టి దీని వలన ఈరోజు మీకు చాలా ఇబ్బందులకరంగా కూడా నిలబడుతుంది. అయితే ఆ స్త్రీ వల్ల అలా ఉంటే ఈరోజు మీకైతే కుటుంబ జీవితం కూడా ఏ విధంగా ఉంటుందంటే కుటుంబంలో మహిళల మధ్య గొడవలు, అభిప్రాయ భేదాలు కూడా వచ్చేటువంటి అవకాశాలున్నాయి. కాబట్టి మాతృ సంబంధం లేదా అత్తవారితో తలకలుపులు ఉంటే, భార్యాభర్తల మధ్య చిన్నపాటి అపోహలు ఉంటే అవన్నీ తీసేసుకోండి. లేకపోతే పెద్దవవుతాయి. పిల్లలపైన కాస్త అధిక అంచనాలు ఉండొచ్చు మీకు. కానీ వీటిని మీరు కొంచెం తగ్గించాలి. ఎందుకంటే పిల్లల విషయంలో మీరు అధిక అంచనాలు పెట్టే కొద్దిగా వారిపై మీరు బాధను రుద్దినట్లుగా ఎక్కువగా అవుతుంది. ఇక కుటుంబంలో గాని ప్రేమ పునరుద్ధీకరణ విషయాల్లో కూడా నేటి సాయంత్రం సానుకూలంగా ఉండేటువంటి అవకాశాలు కూడా కనపడుతూనే ఉన్నాయి. ఇక విద్యార్థులు రంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ చూస్తే విద్యార్థులకు టీచర్లు ఎవరైతే వీరికి ఉన్నారో లేదా ప్రాజెక్ట్ గైడ్ వల్ల ఒత్తిడి, చదువుపై ఏకాగ్రత ఉండదు. ఉద్యోగంలో ఉన్నవారికి మహిళా అధికారుల వల్ల కొన్ని పని ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సమయపాలన కష్టంగా ఉంటుంది. పని వల్ల ఆలస్య కారణాలు, విమర్శలు కూడా ఎదురవుతాయి. ఉద్యోగం మార్పు ఆలోచనలు ఉంటే కొన్ని కొన్ని రోజులు ఇవి నిర్ణయం తీసుకోకుండా ఉంటే మంచిది. ఇక ఈరోజు అద్భుతంగా ఉండవలసిన విషయం ఏంటంటే, ఈరోజు విదేశాల ప్రయాణాల్లో ఉండే వారికి చాలా అద్భుతంగా ఉండబోతుంది. విదేశాల్లో చాలా ప్రయాణాల అనుకూలతలు తక్కువగా ఉంటాయి చాలామందికి. కానీ అలాంటిది ఈ రోజున పాస్‌పోర్ట్ మరియు వీసా వంటి పనుల్లో కూడా మహిళా అధికారుల వ్యవహారాల వల్లే కొన్ని ఆటంకాలు మీకు కలుగుతాయి. అయితే మీరు ఈరోజు ఎక్కడన్నా గనికి కొంచెం మహిళా సంబంధించినటువంటి ఎవరన్నా అక్కడ వీసాలు, తర్వాత పాస్‌పోర్ట్‌ల దగ్గర ఎవరైనా లేడీస్ ఉన్నప్పుడు అయితే అక్కడికి వాళ్ళు ఉన్నప్పుడు ప్లేస్ కాకుండా ఒక సమయం అరగంట ఆగైనా సరే మీరు కొంచెం ఎవరైనా ఒక మగ వ్యక్తులు ఉన్నప్పుడు వెళ్ళి చేసుకుంటే మీకు ఈరోజు ఆ పని ఖచ్చితంగా అవుతుంది. అలాగే మీరు ఏదైనా విదేశ రంగాల్లో ఎవరైనా ఉద్యోగాల కోసం వెళ్ళాలనుకున్న వాళ్ళు కూడా లేడీస్ ఎవరైనా ఇంటర్వ్యూలు చేస్తున్నటువంటి వారు ఎవరైనా ఉంటే వారి పరంగా ఈరోజు కొంచెం అవాయిడ్ చేసి రేపు వెళ్ళడం మంచిది. ఇంకా ఆ రోజు ఖచ్చితంగా మీరు మీ ఫ్యామిలీ పరంగా అయితే కొన్ని మంచి నిర్ణయాలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు కొంచెం వ్యాపార పరంగా కూడా చూసుకున్నట్లయితే వ్యాపారంలో మహిళా భాగస్వాములకి సంబంధాల మధ్య జాగ్రత్తగా వహించాలి. మహిళలు పార్ట్నర్స్ మీరు మహిళలే టార్గెట్ చేసి మహిళల వ్యాపారాల్లో అయితే రాత్రి తర్వాత మెరుగైనటువంటి అవకాశాలు మీకు అందుతాయి. ఇలాంటి విషయాలు కూడా మీరు చాలా అంటే చాలా వరకు ఇబ్బందులు పడేటువంటి అవకాశాలు కూడా బలంగా కనిపిస్తున్నాయి. ఇంకా ఎలాంటి జాగ్రత్తలు పరిష్కారాలు చూసుకోవాలంటే ఈరోజు మీరు చాలా జాగ్రత్తగా మాట్లాడే మాట ప్రతి జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఈరోజు దుర్గా స్తోత్రం పఠనం చేయటం చాలా మానసిక శాంతినిస్తుంది. ఒక చిన్న మీరు ఒక స్త్రీ వలన సాయం కూడా చేయటం వల్ల మీకు శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. నల్లటి వస్త్రాలు వేసుకోకూడదు. తెలుపు మరియు పసుపు రంగులు శుభం. అలాగే ఈరోజు సోమవారం నుంచి కూడా మీకు శివుడికి పాలాభిషేకం చేయడం వల్ల అనుకూలమైన మార్పులు వస్తాయి. అలాగే మీరు మంగళవారం నాడు ఏదైతే హనుమాన్ చాలీసా ఉందో హనుమాన్ చాలీసాను పఠించడం వల్ల మీకు మళ్ళీ చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక మకర రాశి వారు జూలై 22న ఒక మలుపు లాంటి రోజుగా ఉంది. ఒక స్త్రీ వలన కలిగేటువంటి తాత్కాలిక కలతలున్నా అవి శాశ్వతంగా కావు. ఈ రోజు మీరు నిశ్శబ్దంగా ఉండడం చాలా మంచిది. మనసులో ఏమైనా బాధ కలిగినా దాన్ని పరిష్కరించేందుకే శక్తి కూడా ఈరోజు ఇస్తుంది. ఇక ధన్యవాదాలండి. ఈ రోజు మీకు ఈ వీడియో ఉపయోగపడితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే షేర్ చేయండి. మరి సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి. మళ్ళీ కలుద్దాం మీ రాశి విశ్లేషణలతో. అలాగే మేము చెప్పిన విషయాలు మీకు అన్నీ కూడా నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మళ్ళీ కలుద్దాం. స్వస్తి.